మరి కాసేపట్లోనే గ్లోబల్ సమ్మిట్ ప్రారంభం కాబోతోంది. భారీగా పెట్టుబడులు ఆకర్షించడం ద్వారా ప్రముఖ కంపెనీలకు గమ్యస్థానంగా రాష్ట్రాన్ని ప్రపంచానికి పరిచయం చేసే వేదిక రెడీ అయిపోయింది. అన్ని రకాల ఉత్పత్తుల్ని మన రాష్ట్రంలోనే తయారు చేసేలా, అలాగే చైనా ప్లస్గా తెలంగాణను తీర్చిదిద్దాలన్న లక్ష్యానికి దిశానిర్దేశం చేసేందుకు 2 రోజుల పాటు అంతర్జాతీయ సదస్సు జరుగుతోంది. రంగారెడ్డి జిల్లా కందుకూరులోని ఫ్యూచర్ సిటీలో 100 ఎకరాల విస్తీర్ణంలో జరగనున్న ఈ సదస్సుకు దాదాపు 44 దేశాల నుంచి 154 మంది ప్రతినిధులు హాజరవుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రముఖ కంపెనీల నుంచి ప్రతినిధి బృందాలు ఇందులో పాల్గొంటూ ఉన్నాయి. అమెరికా నుంచే దాదాపు 46 మంది వివిధ కంపెనీల ప్రతినిధులు వస్తున్నారు. మధ్యాహ్నం సరిగ్గా 1 గంటకు గ్లోబల్ సమ్మిట్ను రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభిస్తారు. సుమారు 2000 మంది దేశ విదేశీ అతిథులు ప్రారంభ వేడుకకు హాజరు కానున్నారు. సో మోర్ అప్డేట్స్ అందించేందుకు తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ దొంతు రమేష్ సిద్ధంగా ఉన్నారు. రమేష్, చెప్పండి.
ఎస్, కొద్దిసేపట్లోనే ప్రారంభం కాబోంది తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్. ప్రభుత్వం చాలా ఎక్స్పెక్టేషన్ తో పెట్టింది, ప్రతిష్టాత్మకంగా పెట్టింది. ఇక్కడ భారీ పెట్టుబడులు పెట్టాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పారిశ్రామికవేత్తలు కానీ ఇతరులు కానీ ఇక్కడికి వచ్చి భారీ పెట్టుబడులు పెడితే తెలంగాణకు ఏ విధంగా ఉపయోగకరంగా ఉంటుంది, ఏ విధమైన వెసులుబాట్లు కల్పిస్తామని చెప్తారు. మనం చూస్తాం తెలంగాణ ఎకనామికల్ ఫోరం అనేది దావోస్ లో జరుగుతుంది. వివిధ ప్రపంచ దిగ్గజాలు, ప్రపంచ దిగ్గజ కంపెనీలన్నీ దావోస్కు వచ్చి తమ పెట్టుబడులు పెట్టడానికి ఏ రాష్ట్రం అనుకూలంగా ఉంది, ఏ దేశం అనుకూలంగా ఉంది అంటూ కూడా భారీ ఎత్తున వచ్చి పెట్టుబడులు పెడతారు. కానీ ఇప్పుడు దావోస్ లో జరిగే విధంగానే ఇక్కడ హైదరాబాద్ వేదికగా, తెలంగాణ వేదికగా గ్లోబల్ సమ్మిట్ నిర్వహించబోతున్నారు. కొద్దిసేపట్లో ప్రారంభం. ఇనాగరల్ సెషన్ కు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. సమావేశం తొలి రోజున ఈ రోజు ప్రారంభమవుతుంది. ప్రారంభం కాగానే ముఖ్యమంత్రి, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దాన్ని ప్రారంభం చేస్తారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి కూడా పాల్గొంటారు. గ్లోబల్ సమ్మిట్ వేదికగా, ప్రధాన వేదికగా సమాంతరంగా ఏర్పాటు చేసిన 4 మీటింగ్ హాల్స్ ఉన్నాయి. ఆ మీటింగ్ హాల్ కు సంబంధించి ప్యానల్ డిస్కషన్లు కూడా జరుగుతాయి. అదేవిధంగా 12 అంశాలపైన ఈ చర్చ జరుగుతుంది. ఆ 12 అంశాలకు సంబంధించిన వేదికలు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తారు. వివిధ రంగాలు, వివిధ అంశాలపైన ఇందులో చర్చిస్తారు. సంబంధిత శాఖలు, సంబంధిత మంత్రుల సారథ్యంలో ఆయా రంగాలకు నిపుణులు, మేధావులు చర్చలో పాల్గొంటారు. ప్రధానంగా 3 గంటల నుంచి 4 గంటల వరకు మొదటి సెషన్ జరుగుతుంది. దానికి సంబంధించి హాల్ నెంబర్ 1 లో the just transition of into 2047, 2047 కు $3 ట్రిలియన్ ఎకనామీగా తెలంగాణను అభివృద్ధి చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. దానికి సంబంధించి తెలంగాణ భవిష్యత్తు, ఇంధనం, గ్రీన్ ఎనర్జీ దిశలో ఏ విధంగా ముందడుగు వేస్తుంది, గ్రీన్ ఎనర్జీకి విపరీతమైన ప్రాధాన్యత తెలంగాణ ప్రభుత్వం ఇస్తుంది. ఆ ప్రాధాన్యతకు సంబంధించిన మొదటి సెషన్ హాల్ నెంబర్ 1 లో జరుగుతుంది. హాల్ నెంబర్ 2 లో గ్రీన్ మొబిలిటీ 2047, ఎలక్ట్రికల్ వాహనాలు, నాన్ ఎమిషన్ టెక్నాలజీకి సంబంధించిన చర్చ జరుగుతుంది హాల్ నెంబర్ 2లో. హాల్ నెంబర్ 3లో అదేవిధంగా సాంకేతిక రంగంలో సెమీ కండక్టర్, ఫ్రంటియర్ టెక్నాలజీకి సంబంధించిన అవకాశాలను పరిశీలిస్తారు. హాల్ నెంబర్ 4లో విద్యారంగంలో తెలంగాణను గ్లోబల్ సెంటర్ గా ఏ విధంగా తీర్చిదిద్దాలి, ప్రధానంగా విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. ఇప్పటికే చాలా తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేసింది. దానికి సంబంధించి విద్యారంగంలో తెలంగాణ గ్లోబల్ సెంటర్ గా ఏ విధంగా తీర్చిదిద్దాలి, కేవలం తెలంగాణ దేశంలో కాదు ఒక గ్లోబల్ సెంటర్ గా తెలంగాణను తీర్చిదిద్దాలన్న అంశానికి సంబంధించిన డిస్కషన్ కూడా జరుగుతుంది. మొత్తంగా మొత్తం 12కు సంబంధించిన అంశాలపైన జరుగుతుంది. దీనికి సంబంధించిన భారీ ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. మనం చూస్తున్నాం, ఒకప్పుడు ఈ మనం ఉన్న వేదిక ఇది కామన్ గా రాళ్ళు రప్పలతో ఉండి నిండి ఉన్న వేదిక, కానీ ఇప్పుడు పూర్తిగా గ్లోబల్ సమ్మిట్ కోసం భారీ ఏర్పాట్లు చేశారు. ఎక్కడ చూసినా సాంకేతికత కనిపిస్తుంది. భారీ ఎల్సీడీలు పెట్టారు. అదేవిధంగా వివిధ దేశాలకు సంబంధించిన నాయకులు, దిగ్గజాలు, దీనికి సంబంధించిన పారిశ్రామికవేత్తలు వాళ్ళందరూ రావడానికి ఎటువంటి ఏర్పాట్లు చేశారో మనం ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. ప్రభుత్వం తెలంగాణని ముందు అడుగు వేయాలి, ప్రపంచ చిత్రపటంలోనే తెలంగాణను ఒక ప్రత్యేక స్థానం కల్పించాలి. భారత్ ఫ్యూచర్ సిటీ పేరుతో ఇక్కడ నిర్వహిస్తున్న అత్యాధునిక స్థాయిలో ఏర్పాటు చేసిన ఈ భారత్ ఫ్యూచర్ సిటీలో ఏ విధంగా 2 రోజుల పాటు 44 దేశాలకు సంబంధించిన ప్రతినిధులు, 154 మంది ప్రతినిధులు, అంతర్జాతీయ ప్రతినిధులు పాల్గొంటున్నారు. ఒక అమెరికా నుంచే 46 మంది వివిధ దేశాల వివిధ కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులు హాజరవుతున్నారు. ఒక షెడ్యూల్ కనుక ఒకసారి చూస్తే 1:30కి జిష్ణుదేవ్ వర్మ గవర్నర్ ప్రారంభిస్తారు. ప్రారంభ వేదిక విదేశాల నుంచి వచ్చిన వివిధ ప్రతినిధులు 2000 మందికి పైగా అతిథులు పాల్గొంటారు. ఆ తర్వాత అభిజిత్ బెనర్జీ, కైలాస్ సత్యార్థి సహా ప్రఖ్యాత నోబెల్ బహుమతి గ్రహీతలు సభలో కూడా ప్రసంగిస్తారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సంబంధించిన CEO, నేను ఇంతకుముందు చెప్పినట్లు దావోస్ లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం నేతృత్వంలో భారీ స్థాయిలో పెట్టుబడులను ఆకర్షించడానికి, వివిధ రాష్ట్రాలకు సంబంధించిన పెట్టుబడులను ఆకర్షించడానికి దానికి సంబంధించిన ప్రతినిధులు వస్తారు. కానీ ఇప్పుడు భారతదేశానికి సంబంధించిన సమిట్ కాదు, ఇది గ్లోబల్ సమిట్. ప్రపంచానికి సంబంధించిన వివిధ కంపెనీలు అమెరికా నుంచి ఎవరైతే పెట్టుబడులకు ఆస్కారం ఉంది, తెలంగాణ ఏ విధంగా అనుకూలంగా ఉంది, సానుకూలంగా ఉంది, గ్రీన్ ఎనర్జీ కానీ ఇతర పెట్టుబడులు ఆకర్షించడానికి ఏ విధంగా సానుకూలత ఉందన్న అంశానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఒక విజన్ డాక్యుమెంట్ కూడా రూపొందించింది. 2047కి సంబంధించి మొత్తం $3 ట్రిలియన్ వరకు కూడా ఎకనామిక్గా తీర్చిదిద్దాలనే అంశంతో నిర్వహిస్తున్నారు. కరెక్ట్ గా 2.5 గంటలకు రేవంత్ రెడ్డి ప్రసంగించి విజన్ డాక్యుమెంట్ ని ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఆశించిందో, తెలంగాణ ప్రభుత్వం ఆశిస్తుందో, తెలంగాణ ప్రభుత్వం ఏ లక్ష్యంతో ఈ సమ్మిట్ పెట్టిందో దానికి సంబంధించి విజన్ డాక్యుమెంట్ ను కూడా రూపొందిస్తారు. పెట్టుబడుల అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, తెలంగాణ ఏ విధంగా అనుకూలంగా ఉందన్న అంశానికి సంబంధించి మొత్తం విజన్ డాక్యుమెంట్ లో కూడా రూపొందిస్తారు. మొత్తం 27 అంశాలకు సంబంధించి 2 రోజుల పాటు ప్రత్యేక సెషన్లు కూడా దీనికి సంబంధించిన నిర్వహిస్తారు. అతిథులుగా తెలంగాణ హైదరాబాద్ కు ప్రత్యేకతలు తెలియజేయడానికి ఒక ప్రచార సామాగ్రిని కూడా ఏర్పాటు చేశారు. కేవలం పెట్టుబడులు ఆకర్షించడమే కాదు, తెలంగాణకు సంబంధించి ఏ విధంగా అనుకూలంగా ఉంది దానికి సంబంధించిన ప్రచార సామాగ్రిని కూడా అతిథులకు ఇవ్వడానికి కూడా ప్రత్యేకమైన ఏర్పాటు చేశారు. ఎయిర్పోర్ట్ నుంచి వేదిక వరకు మొత్తం 3D mapping చేశారు. దానికి సంబంధించిన లైటింగ్, ప్రొజెక్షన్, LED స్క్రీన్లు మనం చూస్తున్నాం. ఇవి ఇక్కడ కాదు, బయట కూడా ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి రావడానికి రావడం దారిలోనే పెద్ద ఎత్తున ఇది తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఏ విధంగా జరుగుతుందని ఒక ఫోకస్ ఇవ్వడానికి ఆకర్షణీయంగా తయారు చేశారు. తర్వాత సమ్మిట్ అనంతరం కూడా సంగీత దర్శకుడు కీరవాణి సంగీత కచేరీ కూడా ఉంటుంది. సో మొత్తం మీద 2000 మంది ప్రతినిధులు పాల్గొనే ఈ సమ్మిట్ కోసం భారీగానే తెలంగాణ ప్రభుత్వం ఆశిస్తుంది, భారీ పెట్టుబడులను ఆశిస్తుంది. గతంలో కనివిని ఎరగని రీతిలో తెలంగాణకి ఇప్పుడు వచ్చిన పెట్టుబడులు ఒక ఎత్తు అయితే, ఈ సమ్మిట్ ద్వారా తద్వారా వచ్చే పెట్టుబడులను ఒక విధంగా చూస్తున్నారు. ఆ పెట్టుబడులను భారీ స్థాయిలో తీసుకురావాలి, తెలంగాణను అభివృద్ధి చేయాలన్న అంశానికి సంబంధించి భారీ ఎత్తున చేస్తున్నారు. సో పోలీసులు కూడా భారీ ఏర్పాటు చేస్తున్నారు. ఒకసారి సిపి గారు, ఎస్ సార్, ఓకే, పోలీసులు కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేయడానికి వెళ్తున్నారు. దాదాపు 6,000 మంది పోలీసులను దీనికోసం వినియోగిస్తున్నారు. 6,000 మంది పోలీసులపై ఒకసారి మనకు చూసుకుంటే ఎప్పటికప్పటికి మానిటరింగ్ చేయడానికి కూడా ఎస్ పోలీసులు 6,000 మందికి పైగా. సార్ నమస్తే సార్. ఈ sir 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 yes DGP కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. సమితికి సంబంధించి ఇక్కడ ఏ లోటుపాటు లేకుండా, ఎక్కడైనా దీనికి సంబంధించిన ఏ విధమైన ఆటంకాలు లేకుండా ఉండడానికి స్వయంగా డీజీపీ రంగంలోకి దిగి ఈ సమ్మిట్కి సంబంధించిన భద్రతా ఏర్పాట్లను కూడా పర్యవేక్షిస్తున్నారు. ఒకవైపు రాచకొండ సిపితో పాటు అదేవిధంగా డీజీపీ శివధర్ రెడ్డి కూడా ఇక్కడికి వచ్చి ఆయన ఏర్పాట్లను స్వయంగా పరిశీలిస్తున్నారు. ఎక్కడ ఏ మాత్రం ఆటంకం లేకుండా ఉండడానికి తదనుగుణంగా ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయడానికి ఎయిర్పోర్ట్ నుంచి మొదలుకుంటే ఔటర్ రింగ్ రోడ్ నుంచి మొదలు పెట్టుకుంటే భారీ భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. 6,000కు మందికి పైగా పోలీసులు ఉపయోగిస్తున్నారంటే ఈ రైజింగ్ ని ఎంత పకడ్బందీగా ఏర్పాటు చేశారనేది మనం చూడొచ్చు. సో లోపల కొద్దిసేపట్లోనే ప్రారంభమవుతుంది. 1:30 గంటలకు జిష్ణుదేవవర్మ వచ్చి లాంఛనంగా ప్రారంభం చేస్తారు. 2,000 మంది వివిధ దేశాలకు సంబంధించిన ప్రతినిధులు పాల్గొంటారు. ఆ తర్వాత 2:30 ప్రాంతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రసంగించిన తర్వాత 2047కి సంబంధించి తెలంగాణను ఏ విధంగా ఉంచాలన్న అంశానికి సంబంధించి ఒక విజన్ డాక్యుమెంట్ రూపొందిస్తారు. ఇంతకు ముందు చెప్పినట్లు గ్లోబల్ సమ్మిట్ అంటే గతంలో దావోస్ లో జరిగిన మాదిరిగానే ఇక్కడ జరుగుతుందని చెప్పాలి. అక్కడికి ప్రపంచ దేశాలకు సంబంధించిన దిగ్గజ కంపెనీలు వస్తాయి. ఇప్పుడు వివిధ దేశాలకు సంబంధించిన దిగ్గజ కంపెనీలు కూడా ఇక్కడికి వస్తాయి. రావడమే కాకుండా వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులను కూడా ప్రభుత్వం ఆహ్వానించింది. ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు ఆ రాష్ట్రాల ప్రతినిధులు కూడా పాల్గొంటారు. ఎక్కడైతే ఆ రాష్ట్రంలో ఏదైనా పరిశ్రమ ఏర్పాటు చేయడానికి కానీ, గ్రీన్ ఎనర్జీకి సంబంధించిన వ్యవహారాన్ని అక్కడ చక్కబెట్టలేకపోయినా ఈ రాష్ట్రంలో అనుకూలంగా ఉంటే ఆ రాష్ట్రానికి సంబంధించిన అనుకూలతలను అవి తీసుకొని ఇక్కడ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడానికి కానీ, పెట్టుబడులు పెట్టడానికి కానీ అవకాశం కల్పించే విధంగా ఆ విజన్ డాక్యుమెంట్ లో ముందుగా వివరిస్తారు. వివరించడమే కాకుండా తెలంగాణ వనరుల పరంగా అదేవిధంగా పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి ఏ విధంగా అనుకూలంగా ఉంది, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఉంది, అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్డు ఉంది, అదేవిధంగా 3 జోన్లుగా విభజించి ఏ విధంగా రూరల్ ఎకనామీని ఏ విధంగా డెవలప్ చేయాలి, అదేవిధంగా అర్బన్ సెక్టార్ని ఏ విధంగా చేయాలి, అదేవిధంగా సెమీ అర్బన్ ఏరియాని ఏ విధంగా అభివృద్ధి చేయాలన్న అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక విజన్ డాక్యుమెంట్ లో రూపొందించి దాన్ని వివరించడానికి ప్రయత్నం చేస్తారు. వివరించిన తర్వాత ఈ తెలంగాణ ప్రభుత్వం ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు తీసుకురావాలన్న అంశానికి సంబంధించి ఒక స్పష్టత ఉంది. కాకపోతే ఈ 2 రోజుల పాటు పూర్తయిన తర్వాత, సమిట్ పూర్తయిన తర్వాత ఆ పెట్టుబడులకు సంబంధించిన స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా మంది ఎంఓయూలు కుదుర్చడానికి ప్రయత్నం చేశారు. ఇక్కడ హైదరాబాద్ కేంద్రంగా ఈవీ కార్లు అంటే మనం ఎక్కడో ప్రపంచ నలుమూలలో, ఇప్పుడు దేశంలో వేరే వేరే ప్రాంతాలు, కానీ ఈవీ కార్ ఇక్కడ తయారైన ఈవీ కార్ను కూడా కొద్దిసేపట్లో ఆవిష్కరించడానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇంతకుముందు ఎలక్ట్రిక్ సంబంధించిన బస్సు, ఎలక్ట్రికల్ కార్ సంబంధించిన ఇక్కడ తిరుగుతున్నాయి. అదేవిధంగా ఈవీ కార్ను కూడా హైదరాబాద్ కేంద్రంగా తయారైన ఈవీ కార్ను కూడా ఇక్కడ ఆవిష్కరించబోతున్నారు. సో మొత్తం మీద ప్రభుత్వం ఎంత ప్రతిష్టాత్మక తీసుకుందంటే చాలా ప్రతిష్టాత్మక తీసుకుంది. వివిధ రాష్ట్రాలకు మంత్రులు వెళ్లారు, అక్కడ ముఖ్యమంత్రులను ఆహ్వానించారు. అదేవిధంగా ముఖ్యమంత్రి స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కూడా ఆహ్వానించారు, ఖర్గేను ఆహ్వానించారు, రాహుల్ గాంధీని ఆహ్వానించారు. వీళ్ళందరూ కూడా ఈ 2 రోజుల పాటు, ఈ రేపు కూడా ప్రముఖులు వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు మాత్రం 2000 మంది ప్రతినిధులు పాల్గొంటున్నారు. అది అమెరికాకు చెందిన 46 కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులు పాల్గొంటారు. అదేవిధంగా దీని యొక్క ఈవెంట్, ఆ ఈవెంట్ కేవలం ఇది ఒక సమ్మిట్ ఎకనామికల్ జోన్ గానే చూడకుండా, ఎకనామికల్ గా తెలంగాణకు అభివృద్ధి పొందిందే చూడకుండా, టూరిజం పరంగా కూడా తెలంగాణను ఉపయోగించుకోవడానికి కూడా తెలంగాణకున్న ప్రముఖ పర్యాటక స్థలాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రపంచ దేశాల నుంచి ఇక్కడికి వస్తే ఏ విధంగా ఉంటుందన్న అంశానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసి ఆయా పర్యాటక స్థలాలకు కూడా ప్రతినిధులను, విదేశీ ప్రతినిధులకు తీసుకెళ్లడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. సో ఇంకా కొద్దిసేపట్లోనే గవర్నర్ ఇక్కడికి వస్తారు. 1:30 ప్రాంతంలో ఆయన లాంఛనంగా ప్రారంభించిన తర్వాత ఇక సెషన్, అసలు సెషన్ ప్రారంభమవుతుంది. గ్లోబల్ సమితికి సంబంధించిన ఈ రోజు మొత్తం కూడా విజన్ డాక్యుమెంట్ వివిధ అంశాలపైన చర్చ జరుగుతుంది. ఆ చర్చ సందర్భంగా విజన్ డాక్యుమెంట్ లో ముఖ్యమంత్రి విడుదల చేసిన విజన్ డాక్యుమెంట్ లో ఏ విధంగా ఉంది, దాన్ని ఏ విధంగా ఫుల్ఫిల్ చేస్తారు, ఒకవేళ ఒక పరిశ్రమ పెట్టాలన్నా, వేల కోట్ల పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రంలో పెట్టాలన్నా దానికి సంబంధించిన తెలంగాణ ప్రభుత్వం ఎటువంటి వెసులుబాట్లు కల్పిస్తుందో, ఆ వెసులుబాట్లను ఏ విధంగా పరిశ్రమలు పెట్టాలనుకున్న వాళ్ళు, పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు ఏ విధంగా తమకు అన్వయించుకుంటారు, ఏ విధంగా తమకు ప్రయోజనం కల్పిస్తారు, తద్వారా ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా జనరేట్ అవుతుంది, తెలంగాణ ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్న అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇచ్చిన తర్వాత ఆ తర్వాత పరిశ్రమలకు ఎంఓయూలు కుదుర్చుకోవడానికి కూడా ఏర్పాటు చేస్తాయి. ఇక్కడ సమితిలో వచ్చి ఇప్పటికిప్పటికే ఎంఓయూలు కుదుర్చుకున్న వాళ్ళు కాకుండా ఆల్రెడీ ఇప్పటికే కొన్ని చర్చలు అయ్యాయి. కొన్ని కంపెనీలకు సంబంధించి తెలంగాణలో ఇన్వెస్ట్ చేయడానికి కూడా ఫోర్త్ సిటీ, భారత్ ఫ్యూచర్ సిటీకి సంబంధించిన ఇప్పుడు మన ఉన్న ప్రాంతంలోనే దాదాపు 16 నుంచి 19 వేల ఎకరాలు ఆల్రెడీ గవర్నమెంట్ అక్వైర్ చేస్తుంది. ఇక్కడ పరిశ్రమలు పెట్టుకోవడానికి కూడా అనువైన స్థలాలు ఉన్నాయి. మౌలిక సదుపాయాలు కూడా కల్పించడానికి ప్రభుత్వం రెడీగా ఉంది. ఇప్పటికి కొన్ని రోడ్లు వంటి మౌలిక సదుపాయాలు కల్పించింది. ఎయిర్పోర్ట్ నుంచి కేవలం ఇక్కడికి రావడానికి, భారత్ ఫ్యూచర్ సిటీ రావడానికి కేవలం 20 నిమిషాల వ్యవధి మాత్రమే పడుతుంది. ఆ తర్వాత ఇక్కడ నుంచి నేషనల్ హైవే కూడా కనెక్టివిటీ ఉంది, ఔటర్ రింగ్ రోడ్ కూడా కనెక్టివిటీ ఉంది. సో ఇవన్నీ చూసుకుంటే ఎటువైపు నుంచి చూసుకున్నా పరిశ్రమలు పెట్టుకోవాలనే వారికి చాలా అనువైన ప్రాంతంగా భారత్ ఫ్యూచర్ సిటీ ఉంది. దానిని ఉపయోగించుకొని తమ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలి. తద్వారా ఆ తెలంగాణ ఆర్థిక రంగంలో విపరీతమైన పురోగతి సాధించాలి. అదేవిధంగా ఇక్కడ ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపడాలి. కేవలం గవర్నమెంట్ సెక్టార్లోనే కాకుండా ప్రైవేట్ సెక్టార్లో కూడా ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలనేది ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తుంది. ఆ దిశగా ముందడుగు వేయడానికే తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందుకే భారీ పెట్టుబడులు ఆహ్వానిస్తుంది. ఎక్కడికో విదేశాలకు వెళ్లి మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలి, మా రాష్ట్రానికి రండి అని చెప్పకుండా ఇక్కడనే ఒక సమితి ఏర్పాటు చేసి ఇక్కడనే వివిధ దేశాలకు సంబంధించిన ప్రతినిధులు ఆహ్వానించి తమ దగ్గర పెట్టుబడులు పెట్టాలి. తమది ఏ విధంగా అనుకూలమైన ప్రాంతం Bharat future city already Secunderabad, Hyderabad, Cyberabad ఈ మూడు సిటీలు ఆల్రెడీ డెవలప్ చెంది ఉన్నాయి. ఇప్పుడు భారత్ ఫ్యూచర్ సిటీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆశిస్తుంది. ఈ రెండు సిటీల్లో ఆల్రెడీ కావాల్సినంత అభివృద్ధి జరిగింది. ఇక మరొక సిటీని మేము ముందుకు తీసుకురాబోతున్నాం. అది బోకేలో పెట్టి ఇవ్వగలుగుతున్నాం, ప్రపంచానికి ఇవ్వగలుగుతున్నాం. ఆ బోకేలో ఎవరెవరు ఇన్సెట్ అవుతారు, వాళ్ళు రావాలి, వాళ్ళు వచ్చి పెట్టుబడులు పెట్టాలనేది ఇప్పుడు చూపిస్తుంది. ఇప్పటికే ఈ మూడు సిటీలు హైదరాబాద్, సికింద్రాబాద్ తో పాటు సైబరాబాద్ లో కూడా హైటెక్ సిటీ ప్రాంతం అంతా కూడా పూర్తిగా అభివృద్ధి చెందిన నేపథ్యంలో ఆ సిటీల మీద ఎఫెక్ట్ పడకుండా, ఆ సిటీల మీద బర్డన్ పడకుండా ఇంకా మరొక సిటీని రూపొందించే కొత్త ప్రపంచాన్ని సృష్టించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు ఉండాలి. ఇక్కడ ఫ్యూచర్ లో ఏ విధంగా చేయబోతున్నాం అనేది ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తుంది. ఆ లక్ష్యం నెరవేరడానికి ప్రపంచ దిగ్గజ కంపెనీలు ఆహ్వానిస్తుంది, ప్రపంచ ప్రతినిధులు ఆహ్వానిస్తుంది, తమ దగ్గర పెట్టుబడులు పెట్టడానికి విజన్ డాక్యుమెంట్ రూపొందిస్తుంది. $3 ట్రిలియన్ ఎకనామీని తీర్చిదిద్దాలనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కల నెరవేరుతుందా లేదా, ఎన్ని భారీ స్థాయిలో పెట్టుబడులు వస్తాయి, ఎన్ని దిగ్గజ కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెడతాయనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. విజన్ డాక్యుమెంట్ కూడా చాలా మంది నిపుణులతో చర్చించి, అదేవిధంగా చాలా మంది ప్రపంచ స్థాయిలో పారిశ్రామికవేత్తలు చర్చించిన తర్వాతనే ఒక విజన్ డాక్యుమెంట్ రూపొందించారు. ఆర్థికవేత్తలతో కూడిన నిపుణులతో కూడా ఆ విజన్ డాక్యుమెంట్ రూపొందించి ఈ రోజు ప్రపంచం ముందుంచబోతున్నారు. కేవలం తెలంగాణ ముందు కాదు, ప్రపంచవ్యాప్తంగా వచ్చిన 2000 ప్రతినిధుల ముందు విజన్ డాక్యుమెంట్ ఉంచబోతున్నారు. ఆ విజన్ డాక్యుమెంట్ ఏ విధంగా తెలంగాణకు అభివృద్ధి దిశగా తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తుంది అనేది చూడాలి.
రైట్ రమేష్, ఇందాక మీరు చెప్పినట్టుగా కూడా గ్లోబల్ హబ్గా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచానికి పరిచయం చేసే పూర్తిస్థాయి కార్యాచరణ ప్రణాళిక అయితే ప్రస్తుతం సిద్ధమైపోయింది. అటువంటి సందర్భంలోనే తెలంగాణ సంస్కృతి ఘనతను ప్రపంచ దేశాలకు చాటి చెప్పేలా అతిథులకు ఎటువంటి ఆతిథ్యాన్ని ఇస్తూ ఉన్నారు? ఏమైనా ప్రత్యేక థీమ్స్ ఏమైనా అక్కడ ఏర్పాటు చేశారా? ఏంటి ఆ విశేషాలేంటి?
ఎస్, సమ్మిట్ అనంతరం కేవలం విజన్ డాక్యుమెంట్ ని ఆవిష్కరించడం, పారిశ్రామికవేత్తలకు ఆహ్వానించి వాళ్ళని ఇక్కడ పెట్టుబడులు పెట్టాలనే కాదు, వాళ్ళకు ఆహ్లాద కలిగించే విధంగా వాళ్లకు ఈ సమ్మిట్కి వచ్చిన మరపురాని ఒక మెమొరీగా మిగిలిపోవాలని కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. అనంతరం ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి సంగీత కచేరీ ఉంటుంది. ఆ సంగీత దర్శకుడు త్రిబుల్ ఆర్ మూవీతో ఆస్కర్ అవార్డు అందుకున్న కీరవాణి అంటే ఇప్పుడు ప్రపంచంలో అందరికీ తెలుసు. సో ఆయనతో కలిపి ఒక సంగీత కచేరీని కూడా ఏర్పాటు చేశారు. ఆయనకు సంబంధించిన టీం ఉంటుంది. అదేవిధంగా తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేంత, తెలంగాణ అంటే కేవలం పరిశ్రమలే కాదు, ఇదే కాదు, తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా కొమ్ముకోయ, బంజారా, గుస్సాడి, ఒగ్గుడోలు, పేరిని, బోనాలు వంటి తెలంగాణ సాంప్రదాయ నృత్యాలు ఉన్నాయి. ఆ సంప్రదాయ నృత్యాలకు సంబంధించిన భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. అవన్నీ అతిథులను అలరించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళన్నీ కూడా దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అదేవిధంగా బుద్ధవనాన్ని సందర్శించడానికి ఇంతకు ముందు చెప్పినట్లు ప్రపంచవ్యాప్తంగా వచ్చే పర్యాటకులకు కేవలం తెలంగాణకు సంబంధించిన ఈ సమితులనే కాకుండా ఒకసారి మంత్రి శ్రీధర్ బాబు, పరిశ్రమల శాఖ మంత్రి ఆయన వస్తున్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, కొద్దిసేపట్లో ఉంటుంది. శ్రీధర్ బాబు గారు,
రమేష్ బయటకు వచ్చి మాట్లాడతాను నేను. వేరే వేరే ఒక చిన్న ఇష్యూ ఉంది. ఒక్కళ్ళకి ఇష్యూ 1:30కి మొదలవుతుందండి.
ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది చెప్పండి? విజన్ డాక్యుమెంట్
గవర్నర్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయటం జరుగుతుంది. చాలామంది ప్రముఖులు కూడా వస్తూ ఉన్నారు. 1:30 తర్వాత
ఈరోజు ఎవరు హాజరవుతున్నారు సార్ ప్రముఖులు?
ఈరోజు నోబెల్ లారెట్ సంబంధించి వారు ఆన్లైన్లో రావటం జరుగుతుంది. దాంతోపాటు అనేక మంది పెద్దలు కూడా వస్తూ ఉన్నారు. ట్రంప్ అధ్యక్షుల ట్రంప్ గారికి సంబంధించిన మీడియాకు సంబంధించిన ప్రధాని అడ్వైజర్ వారు కూడా ఈరోజు వస్తూ ఉన్నారు ఇక్కడికి. దాంతోపాటు అనేక దేశాలకు సంబంధించిన ప్రతినిధులు కొంతమంది ఈరోజు రాష్ట్రంలో మేము పెట్టుబడులు పెడతామని ముందుకు వస్తూ ఉన్న చాలామంది కూడా ఈరోజు పెట్టుబడులకు సంబంధించి వారు ముందుకు వస్తూ ఉన్నారు.
ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్?
ఈరోజు మేము రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేస్తలేము, కానీ విజన్ డాక్యుమెంట్ విని తప్పకుండా ఎంఓయూలు చేసుకుందామని ఆసక్తి చూపెడుతున్న వారికి పెద్ద ఎత్తున వారికి ఆహ్వానం పలుకుతాం.
ఇది ఒక మైల్ స్టోన్.
ఎన్ని సెషన్స్ ఉంటాయి సార్? ఎన్ని సెషన్స్ ఉంటాయి?
దాదాపు 27 సెషన్స్ ఉంటాయి.
సీఎం గారు ఎన్ని సెషన్లు పాల్గొంటారు సార్?
సీఎం ప్రధానమైన సెషన్స్ రెండో మూడో సెషన్స్లో పాల్గొనడం జరుగుతుంది.
సార్, ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్?
నేను ప్రత్యేకంగా ఉద్దేశంగా నేను మీడియా ద్వారా ఈరోజు మా ముఖ్య ఉద్దేశం లక్ష్యం విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేయాలి.
రాబోయే 2034, 2047 వరకు మా ప్రణాళికలు ఏమేంటి, ఆచరణలో సాధ్యమైనవేంటి, సాధ్యం కాబడతవేంటి, ఏ విధంగా మేము $3 ట్రిలియన్ ఎకానమీ 2047 వరకు, 1 ట్రిలియన్ ఎకానమీ 2034 వరకు సాధించాలనే దిశలో కేవలం ఈరోజు పరిశ్రమలు, IT కాదు, అన్ని రంగాలకు సంబంధించిన అభివృద్ధి, ఈరోజు వ్యవసాయదారులకు సంబంధించి, లేకుంటే గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న అన్ని వర్గాలకు సంబంధించిన సంక్షేమం కూడా ఏ విధంగా ఉండబోతుంది, మనకొచ్చే రాబడి ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన వికాసానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఇప్పుడు ఒక అడుగు వేయబోతా ఉన్నాం, ఒక అడుగుతో మొదలుపెట్టి 100 అడుగులు వేయాలి. ఆ 100 అడుగులు వేసే తరుణంలో మాకు కష్టాలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, దాన్ని అధిగమించే శక్తి మన యువతలో ఉంది, మన నైపుణ్యంలో ఉంది. కొత్తగా వచ్చే టెక్నాలజీని ఉపయోగించుకొని అన్ని రంగాల్లో మొదటి స్థానంలో ఉండాలని ఒక ఆలోచన దృక్పథంతోనే ఈరోజు విజన్ డాక్యుమెంట్ గవర్నర్ గారు అదేవిధంగా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రేపు మరి విజన్ డాక్యుమెంట్ రిలీజ్ కావడం జరుగుతుంది.
మీ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు పూర్తయింది కదా సార్, భవిష్యత్తు లక్ష్యాలు ఏమున్నాయి?
ఇది మాకు 2 సంవత్సరాలు పూర్తి చేస్తా ఉన్న సందర్భంలో ముఖ్యంగా రాష్ట్ర ప్రజలందరికీ మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రానికి సంబంధించి అనేక సంవత్సరాలుగా వారు వేచి చూస్తా ఉన్న అనేక సమస్యలు ఒకటి తర్వాత ఒకటి పరిష్కారం చేస్తా ఉన్నాం. ఉదాహరణ చెప్తా ఉన్నా, అనేకంగా మాట్లాడుతా ఉన్నారే టీఆర్ఎస్ వాళ్ళు. ఉదాహరణ చెప్తా ఉన్నాం, యువతకు సంబంధించి దాదాపు 70,000 ఉద్యోగాలు ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు కల్పించి ముందుకు పోతా ఉన్నాం. ఇది చిన్న ఉదాహరణ చెప్తా ఉన్నా. ఈరోజు 6 గ్యారంటీల సందర్భంగా సింహశాతం మేము పూరించి ముందుకెళ్తా ఉన్నాం, మిగతా కూడా అన్ని కూడా పూరిస్తాం. Thank you.
Yes, ప్రధానంగా విజన్ డాక్యుమెంట్ ఈ రోజు ప్రాధాన్యత అంశంగా కనిపిస్తుంది. ఒక్క రూపాయి పెట్టుబడి కూడా ఈ రోజు ఆశించడం లేదు. కేవలం ఈ రోజు విజన్ డాక్యుమెంట్ ను ఆవిష్కరించాలి. ఆవిష్కరణ ఏ విధంగా ఉంటుంది, కేవలం పరిశ్రమలకు సంబంధించిన అంశమే కాదు, విజన్ డాక్యుమెంట్ లో రూరల్ సెక్టార్ లో ఏ విధంగా అభివృద్ధి చేస్తాం, అర్బన్ సెక్టార్ లో ఏ విధంగా అభివృద్ధి చేస్తాం, సెమీ అర్బన్ ఏరియాలో ఏ విధంగా అభివృద్ధి చేస్తాం అన్న అంశానికి సంబంధించి 2034కు 1 ట్రిలియన్, 2047 వరకు $3 ట్రిలియన్ పెట్టుబడిని ఏ విధంగా ఆకర్షించాలన్న అంశానికి సంబంధించే తాము ఈ రోజు విజన్ డాక్యుమెంట్ లో రూపొందించబోతున్నాం అని చెప్తున్నారు. ఖచ్చితంగా ఆ విజన్ డాక్యుమెంట్ ఏ విధంగా ఉంటుందన్న అంశానికి సంబంధించి ప్రపంచం ముందు ఉంచబోతున్నారు. ప్రపంచం ముందు ఒక డాక్యుమెంట్ ని తీసుకున్న తర్వాత ఆ డాక్యుమెంట్ ను అనుసరించే పెట్టుబడులు వస్తాయి. ఆ తర్వాత ఎంఓలు కుదుర్చుకుంటారు. వివిధ ప్రపంచాలకు సంబంధించిన వివిధ కంపెనీలకు సంబంధించి ఇప్పటికే ఒక అవగాహన కల్పించాం. ఆ రూరల్లో పెరుగుతున్న అభివృద్ధి కేవలం పరిశ్రమలతో తాము అక్కడికే సరిపెట్టడం లేదు, రూరల్ ఎకనామీని కూడా తీర్చిదిద్దాలి, వ్యవసాయ రంగంలో కూడా ఏ విధంగా అభివృద్ధి చేయాలన్న అంశానికి సంబంధించి కూడా, ఏ విధంగా ముందుకు వెళ్లాలన్న అంశానికి సంబంధించి కూడా తాము ఈ రోజు విజన్ డాక్యుమెంట్ లో రూపొందించబోతున్నాం, ప్రపంచం ముందుంచబోతున్నాం అని చెప్తున్నారు. ఇప్పటి వరకు శ్రీధర్ బాబు మాట్లాడింది అదే. ఈ రోజు పెట్టుబడుల అంశం కాదు, వివిధ అంశాలపై చర్చ. అదేవిధంగా 2047 వరకు ఏ విధంగా తమ ప్రభుత్వం అనుసరించిన విధానాలు, విధి విధానాలు, తెలంగాణ అభివృద్ధికి సంబంధించిన అంశాలకు సంబంధించిన ఒక పూర్తి స్థాయి డాక్యుమెంట్ ను ప్రపంచం ముందుంచబోతున్నామని చెప్తున్నారు.